నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయడానికి షణ్ముఖ్ గారు అయితే స్టూడియోలో ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, అంతకు మునుపు 2009లో, అంటే నేను పూర్తిగా ఉపయోగం కాదని చెప్తున్నా ఎక్కడి నుంచి మొదలైంది అనేది, 2009లో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం వాళ్ళు ఏదైతే ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డు పెట్టుకొని అక్రమాస్తులు సంపాదించారో ఆ క్రమంలో సిబిఐ, ED ఆస్తులు కొద్దిమేర అంటే 43,000 కోట్లు జప్తు చేసినట్లున్నది ఆ కాలంలో. తర్వాత ఆయన 16 నెలలు జైలుకు పోయినాడు. అప్పటి మొదలు అంటే దాదాపు 10 నుంచి 12 నుండి జగన్మోహన్ రెడ్డి గారు ఈవెన్ కోర్టు మెట్లు ఎక్కకుండా కూడా బయట ఉన్నారు. ఒక శుక్రవారం రోజు కూడా కోర్టుకు అటెండ్ అయిన దాఖలాలు లేవు. కానీ నిన్నటికి నిన్న ఒక సెన్సేషన్ న్యూస్, 793 కోట్ల మేర దాల్మియా సిమెంట్స్కి సంబంధించిన ఆస్తులు జప్తు చేశారు. ఇందులో భాగంగా 407 హెక్టార్ల మేర సున్నపు రాయి ఏదైతే ఉంటుందో ఆ భూమిని కూడా జప్తు చేసినట్లు మనకైతే అర్థమవుతుంది. అసలు దాల్మియాకి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు సంబంధం ఏంది?
ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. అంటే నాకు తెలిసి పొలిటీషియన్ కన్నా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మైండ్ ఎక్కువ బిజినెస్ మ్యాన్ టైప్లో ఆలోచన చేస్తుంది అనేది ఇక్కడ మనం స్పష్టంగా చెప్పవచ్చు. మరి ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, చాలామంది ఏదో విజయ్ మాల్యా లేకపోతే నీరవ్ మోడీ, మెహుల్ చోక్సీ ఇలాంటి వాళ్ళను చెప్తా ఉంటారు. ఏదో బ్యాంకులు కన్నాలు పెట్టేసి వేల కోట్ల రూపాయలు అని చెప్పి చెప్తా ఉంటారు. ఒక కన్స్ట్రక్టివ్గా, ఒక నిర్మాణాత్మకంగా ఏ విధంగా మనం కోట్ల రూపాయలు సంపాదించవచ్చు అనేసి ఒక మార్గదర్శకాలు చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
Master minded.
Master mind అంటే నేను పొలిటీషియన్ కంటే ముందు బిజినెస్ మ్యాన్గా మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మంచి అనే పదం ఎందుకు వాడుతున్నాను అది కూడా చెప్తానండి. కోట్ల రూపాయలు అతి తక్కువ టైంలో ఎలా సంపాదించాలనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినంత విధంగా ఎవరికి తెలియదు.
ఓకే, నేను ఇక్కడ చిన్న విషయానికి డిఫర్ అవుతున్నాను. మిగిలిన వాళ్ళు మీరు ఏదైతే పేర్లు చెప్పారో, నీరవ్ మోడీ గారు కావచ్చు, కర్ణాటకకు సంబంధించిన విజయ్ మాల్యా కావచ్చు, అదేవిధంగా చోక్సీ పంజాబ్ నేషనల్ బ్యాంకుకి డబ్బులు ఎగవేసి బయటకు పోయినాడు కదా, ఇటువంటి వాళ్ళ కోవలో జగన్మోహన్ రెడ్డి చెందడు. ఎందుకంటే ఈయన అసలు డబ్బులు సంపాదించిందే మీరు చెప్తున్నటువంటి పొలిటికల్ ఈ యొక్క పార్టీస్ని అడ్డు పెట్టుకొని సంపాదించాడని నేను అంటున్నాను.
ఎస్, ఇక్కడ అధికారం అనేది లేకపోతే ఎలా వస్తాయండి కోట్ల రూపాయలు? ఎవరు పెట్టుబడులు పెడతారు, ఎవరు అహవాల రూపంలో మారుస్తారు, ఎవరు చేస్తారు? కాబట్టి దీనికోసం అనేది అధికారం అనేది ఆ యొక్క సంపాదించినటువంటి డబ్బును కాపాడుకోవడం కోసం, అదేవిధంగా ఆ డబ్బును సంపాదించడం కోసం కూడా అధికార దుర్వినియోగం అనేది జరిగిందనేది ఇక్కడ ED ప్రధానంగా ఎప్పటి నుంచో అభియోగాలు మోపుతా ఉంది. మరి ఇంతకు ఏంది అసలు ఈ స్క్రీన్ ప్లే, దర్శకత్వము, కథ ఏందంటే 1997 నుంచి స్టార్ట్ అయిందండి ఇది.
ఓకే,
ఈ దాల్మియా సిమెంట్స్కి సంబంధించి 97లో ఒక చిరునామాతో వివరాలు సమర్పించినా కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము సరిగ్గా లేవని చెప్పేసి దానిని రిజెక్ట్ చేసింది.
అంటే డాక్యుమెంట్స్ కానీ అన్ని.
డాక్యుమెంట్స్ సరిగా లేవు, చిరునామా ఇవన్నీ సంథింగ్. సో 2000 సంవత్సరంలో మళ్ళీ అంటే 99లో మళ్ళా ఒక ఆయన సజ్జల దివాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక కంపెనీని స్థాపించడం జరిగింది. అది మీకు కూడా తెలుసు.
ఓకే,
ఈశ్వరి సిమెంట్స్ అని చెప్పేసి.
ఓకే
మరి ఈ సంస్థను ఎలా వీళ్ళు వాడుకున్నారు, వీళ్ళు ఎలా ఇంకో కంపెనీని స్వాధీనం చేసుకున్నారు, ఆ స్వాధీనం చేసుకున్న తర్వాత గనులను ఎలా లీజుకు తెచ్చుకున్నారు, లీజుకు తెచ్చుకున్న తర్వాత ఈ మరల 2006వ సంవత్సరంలో ఈ లీజును మళ్ళా దాల్మియా సిమెంట్స్కు ఎలా ఒప్పందం చేసుకున్నారు, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భారతీయ సిమెంట్స్లో ఈ దాల్మియా సిమెంట్స్ వాళ్ళు ఎలా పెట్టుబడులు పెట్టారు, ఒక్కొక్క షేరుకు 1440 రూపాయలు చెల్లించి తద్వారా మళ్ళీ ఈ దాలియా సిమెంట్స్ ఈ యొక్క వాటాలను ఫ్రెంచ్ సంస్థకు అమ్మేసి వచ్చినటువంటి డబ్బు ఎంత, 146 కోట్ల రూపాయలు, 148 కోట్ల రూపాయలు సుమారుగా రమీగా.
okay ఓకే okay okay.
మరి దాంట్లో పెట్టుబడులు పోను మిగిలిన అమౌంట్ 139 కోట్ల రూపాయలు అని చెప్పేసి ED చెప్తా ఉంది. మరి ఈ 139 కోట్ల రూపాయలు కూడా జేఆర్ అనే ఖాతాలేకి 55 కోట్ల రూపాయలు చెల్లించారు. జేఆర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ED సంస్థలు భావించాయి.
ఇప్పుడు తెలుస్తుంది ఆ విషయం కూడా, జేఆర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అకౌంట్ అని.
అంటే ఇక్కడ చూడండి, 99లో ఈశ్వరి సిమెంట్స్ను సజ్జల దివాకర్ రెడ్డి స్థాపించడము, దాని తర్వాత ఈ జయా మినరల్స్ ఆల్రెడీ గనులను లీజుకు తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ జయా మినరల్స్ను స్వాధీనం చేసుకొని చేజిక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఈశ్వరి సిమెంట్స్, జయా మినరల్స్ ఒకటే కంపెనీ కింద ఇప్పటి వరకు ఉన్నటువంటి తప్పులన్నీ ఇప్పుడు ఒప్పు అయిపోతాయి.
ఓకే, ఖచ్చితంగా
సో జయా మినరల్స్, ఈశ్వరి సిమెంట్స్ రెండు కలిసిన తర్వాత ఇప్పుడు ఏం చేశారు, మరలా డైరెక్టర్కి, గనుల శాఖ డైరెక్టర్కు లీజులకు ప్రపోజల్ పెట్టారు అతి కొద్ది రోజుల్లోనే.
వీళ్ళు పోయి భారతీయ
ఇదంతా ఎప్పుడు జరిగింది? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత జరిగాయి ఇవన్నీ.
ఓకే, 2004 తర్వాత.
2004 తర్వాత, అంటే 99లో ఈశ్వరి సిమెంట్స్ స్థాపించారు, 2000లో దీని ప్రతిపాదన చేశారు, 2004 ఇది సీఎం రాజశేఖర రెడ్డి గారు అయిన తర్వాత ఈ తదుపరి కార్యాచరణ జరిగింది.
ఓకే
మరి ఇప్పుడు అందరూ తాగారా చూడండి ఎంత క్లారిటీగా. ఇప్పుడు ఈ ఈశ్వరి సిమెంట్స్, జయా మినరల్స్ తర్వాత ఏం చేశారు వీళ్ళు, ఈ యొక్క సంస్థతో ఏది దాల్మియా సిమెంట్స్తో లీజులకు వాళ్ళకు పంపాలి అని చెప్పేసి ప్రతిపాదన పెట్టడం జరిగింది, ఒప్పందం.
ఓకే,
ఇప్పుడు ఒప్పందం చేసుకున్న తర్వాత ఈ ఒప్పందం ఆ లీజులు ఇచ్చినందుకు గాను గనులు ఏం చేశారు, తద్వారా వీళ్ళు దాల్మియా సిమెంట్స్ వాళ్ళు భారతీయ సిమెంట్స్లో పెట్టుబడులు పెట్టారు.
2006 సమయానికి.
ఎస్, 2006 సమయానికి.
ఓకే,
మరి ఈ భారతీయ సిమెంట్స్లో పెట్టుబడులు షేర్ ఎంత అండి అప్పట్లోనే 1440 రూపాయలు ఒక్క షేరు. ఇప్పటికీ 2006 టయానికే, అంటే భారీగా పెంచేశారు షేరు.
6 టయానికి. సో 2006 సమయానికి భారతీయ సిమెంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఒక్కొక్క షేర్ వాల్యూ 1400 రూపాయలని మీరు చెప్తున్నారు. కానీ ఆ రోజు ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ఈ దాల్మియా సిమెంట్స్కి సంబంధించి కేవలం 600 రూపాయలు కూడా లేదండి.
నేను అదే అంటున్నానండి, విపరీతంగా షేరు ధర పెంచేసి భారతీయ సిమెంట్స్లో పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఎవరు? దాల్మియా సిమెంట్స్. ఈ దాల్మియా సిమెంట్స్ ఎందుకు పెట్టింది?
ఓకే
ఈశ్వరి సిమెంట్స్, జయా మినరల్స్ ఏదైతే గనులు లీజుకు తెచ్చుకున్నారో ఆ లీజులు వీళ్ళకు పంపాలి, ప్రతిపాదనలు వీళ్ళకు ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పేసి చేసిన దానికి ఇక్కడ అధికార దుర్వినియోగం అయితే జరిగింది.
ఓకే, ఖచ్చితంగా అండి.
మరి అధికారం అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారు? తద్వారా భారతీ సిమెంట్స్లో పెట్టుబడులు పెట్టారు. సరే, అందరూ తాగారా? దాల్మియా సిమెంట్స్ వాళ్ళు ఆ షేర్లను అమ్ముకోవడం జరిగింది. ఏ సంస్థకు? ఒక ఫ్రెంచ్ సంస్థకు అమ్ముకోవడం జరిగింది. ఆ తద్వారా వచ్చినటువంటి డబ్బు ఎంత? దాదాపు 148 కోట్ల రూపాయలు. మరి ఈ దాల్మియా సిమెంట్స్ పెట్టినటువంటి పెట్టుబడులు భారతీ సిమెంట్స్లు ఏవైతున్నాయో అవి పోను మిగిలినటువంటి లాభము 139 కోట్ల రూపాయలు.
ఓకే ఓకే
మరి ఈ 139 కోట్ల రూపాయలు 55 కోట్ల రూపాయలు జేఆర్ ఖాతాలోకి వెళ్ళాయని చెప్పేసి ED సంస్థలు గుర్తించాయి.
ఓకే, అంటే ఇదంతా మీరు చెప్తుంది జరిగి 2009లో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం.
నిర్మాణాత్మకంగా స్టెప్ బై స్టెప్గా బటన్లు నొక్కే మాదిరిగా ఏ విధంగా కోట్ల రూపాయలు సంపాదించవచ్చు అనేది, స్కామ్లు ఎలా చేయొచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు.
ఓకే, అంటే 2012 సమయానికి మీరు 146 కోట్లు అంటున్నారు, దాంట్లో 139 కోట్ల రూపాయలు మీరు లాభం అంటున్నారు. ఈ 793 కోట్ల రూపాయలు అంటే ఇది లాభం కాకుండా ఆస్తులు జప్తు మీరు చెప్తాను.
నేనేమంటున్నానంటే మీరు చెప్పినటువంటి 793 కోట్ల రూపాయల ఆస్తులు చెప్తూ అంటే మొత్తం సున్నపురాయి గనుల వాల్యూ తాలూకు కాస్ట్ అది.
ఓకే
సో 407 హెక్టార్లు ఉన్నటువంటి 793 కోట్ల రూపాయలు విలువైనటువంటి గనులని దాల్మియా సిమెంట్స్కి వీళ్ళు ఎందుకు కట్టబెట్టారు?
ఓకే,
తద్వారానే కదా ఇది జరిగిండేది.
అవును.
క్విడ్ ప్రోకో, నీకు ఇది చేస్తే నాకు ఇది, నాకు ఇది చేస్తే నీకు ఇది, ఆ విధంగా దీన్నే క్విడ్ ప్రోకో అంటారు. క్విడ్ ప్రోకో అంటే నీకు నేను ఒక లాభం చేసి పెడతా, నువ్వు నాకు ఏం చేస్తావు అనేది quid pro quo.
ఓకే Okay
so దానికి అధికారం వాడుకోవడం అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అభియోగం అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను.
ఓకే, సో ఏదైతే ఈ మొత్తం ఫౌండేషన్ నుంచి మొదలు పెట్టారో ఈ దాల్మియా సిమెంట్స్ కావచ్చు, ఈ ఈశ్వరి సిమెంట్స్ కావచ్చు, Bharathi Cements కావచ్చు, వీటికి సంబంధించిన ఆస్తి ఏదైతే ఉన్నదో 407 ఎకరాల హెక్టార్లలో దాన్ని జప్తు చేసినారండి ఇవాళ.
ఖచ్చితంగా జప్తు చేస్తారు. ఇంకా రాబోయే రోజుల్లో మిగతావి కూడా అవి వస్తూ ఉన్నాయి విచారణకు. మేబీ ఈ ED జప్తు చేసిన తర్వాత తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయనేది కూడా మనం వేచి చూడాలి.
ఓకే, అంటే ఇది క్విడ్ ప్రోక్ అనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు సాధారణ వ్యక్తి లేదా చిన్న స్థాయి బిజినెస్ మ్యాన్ అయి ఉంటే ఈ టైంకి వాళ్ళని విచారణకు ఆహ్వానించేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఇది అప్లై అవుతుందా? వస్తారా ఆయన విచారణకి ఏదన్నా?
ఇప్పుడు సుప్రీంకోర్టులో నాకు తెలిసి సిడి ఈబీఐ కేసులు 2011లోనూ 12లోనూ నమోదయ్యాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద.
ఓకే
ఈ పొద్దుడికి అంటే దాదాపు 13 నుంచి 14 సంవత్సరాలు అరణ్యవాసం అంటే దాదాపు 14 సంవత్సరాలు వాళ్ళు అరణ్యవాసం చేశారు. ఎవరు? పాండవులు.
ఓకే
అరణ్యవాసం కాలం కూడా అయిపోయింది. అయినప్పటికీ కూడా ఇంకా 3053 స్టేలు తెచ్చుకొని బెయిల్ మీద జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉన్నారంటే కోర్టులు ఏ విధంగా పనిచేస్తాయనేది ప్రజలందరికీ అర్థమైపోయింది. కోర్టుల మీద నమ్మకం లేదు ఈరోజు.
ఓకే
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీద తీర్పులు ఇవ్వడం లేదు. ఏదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా కావచ్చు.
కానీ నానుపుతూ నానుపుతూ ఒక జడ్జి రావడము, 10,000 పేజీలు ట్రంకు పెట్టెలు పేజీలు అన్నీ రీకాల్ చేయడము, చదవడము, ఆయన జడ్జి రిటైర్ అయిపోవడము, ఇదే జరుగుతూ ఉంది తప్ప ఎక్కడా దీని మీద ఏమీ జరగడం లేదనేది ప్రజలకైతే నమ్మకం అయితే వచ్చింది. ఈ కోర్టులు కూడా పని చెయ్యట్లేదనేది అయితే ప్రజలు ఎక్కువైపోయింది.
ఓకే, మొత్తం మీద ఈ ఆస్తులు జప్తు చేయడం వల్ల 793 కోట్లు అటాచ్ చేయడం వల్ల ఈ కేసులో పురోగతి ఖచ్చితంగా కనిపిస్తోందని నేనైతే నమ్ముతున్నానండి.
ఖచ్చితంగా ఇప్పుడు జప్తంటే ఒక రకంగా ఒక స్టెప్ వేశారు, 14 ఏళ్ల తర్వాత ఒక స్టెప్ వేశారు. ఇక్కడ కూడా ఇంకో ఒక స్టెప్ అనే మాట ఎందుకంటున్నానంటే, Dalmia Cement వాళ్ళు ఈ సంబంధించినటువంటి దానికోసం కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఏదైతే ఆ రోజు ED అభియోగాలు మోపిందో దానికోసం కోర్టుకు వెళ్ళడం జరిగింది.
ఓకే,
సుదీర్ఘ విచారణ 7-8 ఏళ్ల పాటు జరిగిందంట. సుదీర్ఘ విచారణ ఏం జరుగుతుందో, సుదీర్ఘ విచారణ ఏందో,
కోర్టులకు పని లేదు కదా, ప్రభుత్వాలు మారినా ఏం మారినా కూడా కోర్టులకు పని లేదు.
దేశ ఆర్థిక వృద్ధికి కానీ దేశ ఆర్థిక ప్రగతి కానీ తోడ్పాటు అందించే విషయాలు ఇలాంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ వీలైనంత త్వరగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాలని చెప్పేసి గతంలో ఎన్వి రమణ గారు చెప్పడం జరిగింది, ఇంకో న్యాయమూర్తులు చెప్పడం జరిగింది.
ఖచ్చితంగా.
న్యాయమూర్తులు మారిపోతూ ఉన్నారు కానీ చెప్పి ఇంప్లిమెంటేషన్ అయితే ఎక్కడా కనబడటం లేదు.
ఓకే,
కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడు జప్తు చేసేనా అదేదో ఒక పెద్ద సక్సెస్ఫుల్గా ఫీల్ అవుతున్నారు తప్ప, జప్తు అనేది అది విచారణ ఏది 8 ఏళ్ల విచారణ జరిగిందంటే దాని మీద ఇంకా అర్థం చేసుకొని ఏ
కొండను తవ్వి ఎలుకను పట్టేట్టే ఉంది అది.
కొండనవి ఎలుకను పట్టడమే. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 5 ఏళ్ళు అధికారం అనుభవించారు. మళ్ళీ ఈ మధ్యలో వచ్చినటువంటి కేసులు ఇంకెప్పుడు విచారణ జరగల్లా, దానివల్ల ఎప్పుడు ఇది కావాలనేది ప్రజలకైతే నమ్మకం అయితే పోయింది న్యాయస్థానాల మీద.
పురోగతి రావాలి.
ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఇన్ని ఏళ్ల పాటు విచారణ జరిగితే ఎప్పుడు ఇది రాజశేఖర రెడ్డి గారు సీఎం హయాంలో ఉన్నట్టు అధికార దుర్వినియోగం పాల్పడినటువంటి కేసులు ఈ పొద్దు విచారణ జరుగుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎం అయ్యారు, మళ్ళీ దిగిపోయారు కూడా.
అవును.
ఇంకెప్పుడు విచారణ జరుగుతుంది? మళ్ళీ ఇప్పుడు ఈ 5 ఏళ్ళు జరిగినటువంటి కోర్టులకు పోతే ఇవి ఎప్పుడు విచారణ జరుగుతాయి? అంటే ఈ రకంగా ఉంది న్యాయస్థానాల తీరు అనేది అయితే నేను చెప్తాను.
సో మొత్తం మీద ఇదంతా వ్యవహారం అంతా ఆర్థిక లావాదేవీలు ప్రజల చేతుల్లో లేవు, కానీ మంచి నాయకుడిని ఎన్నుకోవడం ప్రజల చేతిలో ఉంది. ఈ విషయమైన అంటే కోర్టులతో పని లేకుండా మంచి వారికి ఓటేయాలని చెప్పి ప్రజలను అయితే నేనైతే కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు నేను చివరిగా చెప్పేది ఒకటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నమ్ముతారు, ధనం మూలం ఇదం జగత్.
ఇదం జగత్.
ఆయన నమ్మేటువంటి సిద్ధాంతం ఏంటంటే ధనం మూలం ఇదం జగత్, డబ్బుతో ఏదైనా సాధించవచ్చు అనేది తను నిరూపిస్తూ ఉన్నాడు.
ఓకే,
ఎప్పుడు సిబిఐ ED కేసుల నుంచి ఈ పొద్దుడికి జరుగుతూ ఉందంటే ధనం మూలం ఇదం జగత్ అనే పదానికి అర్థమయ్యే విధంగా ప్రజలకు చెప్పే విధంగా చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అక్షర సత్యం. ఓకే, ధన్యవాదాలండి.
నమస్తే.